నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు పెళ్లి చేసుకున్న కొద్ది రోజులో కొద్ది నెలల తర్వాత విడాకులు తీసుకునే వారి సంఖ్య పెరిగిపోతూ ఉంది. దీనిపైన కువైట్ కోర్టులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నాయి. అలాగే కువైట్లోని సోషల్ మీడియాలో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ఒక News తెగ వైరల్ గా మారుతూ ఉంది. కేవలం పెళ్లి చేసుకున్న కొన్ని క్షణాల్లోనే ఆ యొక్క జంట విడాకులు తీసుకోవడం జరిగింది. ప్రపంచంలో ఎవరైనా సరే పెళ్లి చేసుకున్న ఇంత తక్కువ సమయంలో విడాకులు తీసుకున్న వారు లేరని చెప్పేసి ప్రపంచంలోనే ఇది ఒక రికార్డ్ అని చెప్పేసి నెటిజన్లు కువైట్ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో పెళ్లైన కేవలం మూడు నిమిషాలకే ఒక జంట విడాకులు తీసుకుంది. కువైట్లో ఒక జంట మూడు నిమిషాలకే విడాకులకు దరఖాస్తు చేసుకుందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. పెళ్లి వేడుక నుంచి పెళ్లి అయిపోయిన తర్వాత తిరిగి వెళుతూ ఉండగా వధువు బ్యాలెన్స్ తప్పి కింద పడిపోయింది. దాంతో ఆమెను స్టూపిడ్ అని చెప్పేసి ఆ యొక్క వరుడు దూషించడం జరిగింది. అది విన్న వధువు వెంటనే అతడికి విడాకులు ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకుని కోర్టును ఆశ్రయించింది. పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత వాళ్ళు బయటికి వస్తూ ఉన్నారు. బయటికి వచ్చిన తర్వాత ఆమె కింద పడిపోయిందన్నమాట. ఏదో కాలు జారి కింద పడిపోయింది. వెంటనే స్టూపిడ్ అని చెప్పేసి ఆ యొక్క పెళ్లి కొడుకు అనడంతో అయితే ఆమె ఆ మాటలు విని వెంటనే నాకు విడాకులు కావాలని చెప్పి కోర్టును ఆశ్రయించింది. విచారణ ముగిశాక కోర్టు విడాకులు మంజూరు చేసింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఈ ఘటన తాజాగా కువైట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. కువైట్ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో స్వల్పకాల వివాహ బంధం అని చెప్పి అందరూ పోస్టులు చేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఇటీవల కాలంలో విడాకులు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో చాలా మంది ఆ అమ్మాయి కింద పడిపోయినప్పుడు పెళ్లి కొడుకు చేయిచ్చి ఆమెకు గాని సహాయంగా నిలబడి ఉంటే నా భర్త నా పైన ప్రేమ చూపిస్తూ ఉన్నాడని చెప్పేసి ఆ యొక్క మహిళ విడాకులకు వెళ్లేది కాదు. అలాగే కువైట్లో ఇటీవల కాలంలో చిన్న చిన్న విషయాలకు కూడా కొట్లాడుకొని కొట్టుకొని కుటుంబాలు కూడా రోడ్ల మీదకి వచ్చి గొడవ పడి విడాకులు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి కువైట్ సమాజానికి ఇది ఏమాత్రం మంచిది కాదని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. మరి ఈ యొక్క విషయం పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.